ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ హలో అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో telangana rythu bandhu గురించి ప్రధానమైనటువంటి చర్చ, ఆయన మెయిన్ టాపిక్ కూడా. అసలు ఈ వానకాల సీజన్కి telangana ప్రభుత్వం rythu bandhu అందించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున rythu bandhu నగదు జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇంకా rythu bandhu కోసం ప్రజలంతా, రాష్ట్ర రైతాంగం అంతా ఎదురు చూస్తూనే ఉంది. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఇక rythu bandhu రాదు, rythu bandhu లేదు, ఇక rythu bandhu రాలేదు అని ఊపిరి పీల్చుకున్నటువంటి అన్నదాతలకు telangana సర్కార్ ఒక గుడ్ న్యూస్, భారీ అప్డేట్ ఇచ్చిందండి. అదేంటంటే మొత్తానికి ఈసారి ఎకరానికి ఏడు వేల అక్షరాల ఏడు వేల ఐదు వందల చు రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సుమారుగా నలభై వేల కోట్లతో ఈ ఆర్థిక సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. సో ఈ పేమెంట్ ఎప్పటి నుంచి రిలీజ్ కాబోతున్నాయి సార్ అని మీకు డౌట్ రావచ్చు. నెక్స్ట్ మనకి వన్ టూ వీక్స్లో అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి ఈ rythu bandhu పేమెంట్ మీ ఖాతాలో నగదు జమ కాబోతున్నాయి. సో ఇప్పటికే చాలా జిల్లాలో ఈ వానాకాలం సీజన్ సంబంధించి ఆల్రెడీ వరి ధాన్యం తూకాలు కావచ్చు, అలకడం, మిగతా పత్తి ధాన్యాలు కావచ్చు, ఇతరత్ర పంటల కోసం దున్నకాలు కావచ్చు, వర్షాలు కావచ్చు, అన్ని విధాలుగా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక rythu bandhu కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళకి వాళ్ళకి మాత్రం ప్రభుత్వం గుడ్ న్యూస్ ఇచ్చింది. ఇన్ కేస్ మీకు rythu bandhu వస్తలేదా, ఆ rythu bandhu డీటెయిల్స్ అన్ని అన్ని జిల్లాల వారీగా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు రైతు బంధుకు సంబంధించి ఏ సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.